సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పిల్లరా, ఈ సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. మీరు పంపిస్తున్న ఎస్ఎంఎస్లను బట్టి, మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, దేవుని యొక్క వాక్యం పట్ల మీకున్న ఆసక్తిని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం, దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. ప్రియులారా, ఈ సంవత్సరంలో దేవుడు తన యొక్క కృప ద్వారా మనల్ని నడిపించి ఈ సంవత్సరాంతమునకు ఆయన తోడుకుని వచ్చాడు. ఈ సంవత్సరంలో ఎన్నో సవాళ్ళు మనం ఎదుర్కొని ఉండొచ్చు, ఎన్నో సమస్యలు మనం ఎదుర్కొని ఉండొచ్చు, ఎన్నో శోధనలు మనం ఉన్నప్పుడు దేవుడు తన అద్వితీయమైన అద్భుతమైన కృప ద్వారా మనల్ని నడిపించాడు, మనల్ని విడిపించాడు, మనల్ని సేద తీర్చాడు, మనకు కావలసినవి ఆయన అనుగ్రహిస్తూ వచ్చాడు.
ప్రియులారా, ఈ సంవత్సరాంతాన్ని చూడలేక ఎంతోమంది ఈ సంవత్సరంలో గతించిపోయారు, ప్రాణాలు కోల్పోయారు. భయంకరమైన ప్రమాదముల ద్వారా భయంకరమైన వ్యాధులకు గురై వారు ప్రాణాలు కోల్పోయారు. కానీ దేవుడు తన ఉచితమైన కృపను మన మీద చూపించి ఈ సంవత్సరాంతమునకు ఆయన తోడుకుని వచ్చాడు. ఆయనకి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, ఈ సంవత్సరపు చివరి దినాల్లో మనమున్నాము. నూతన సంవత్సరానికి మళ్ళీ మనము సిద్ధపరచుకోవలసిన అవసరత ఎంతైనా ఉంది. పిల్లరా, మళ్ళీ మనం సిద్ధపరచుకోనకుండా నూతన సంవత్సరంలోకి అడుగు పెడితే సంవత్సరాలు మారచ్చేమో కానీ మన జీవితము మారదు, జీవితంలో ఘనకార్యాలు జరగవు. అందుచేత దేవుని పిల్లలమైన మనము దేవుని యొక్క నూతన కార్యాలు, నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదాలు, నూతనమైన కృపను మనం అనుభవించాలంటే ఎప్పటికప్పుడు మళ్ళీ మనం పరిశీలన చేసుకుంటూ మన జీవితాన్ని ప్రభువుకి అప్పగించుకుంటూ ప్రభువు చిత్తానుసారంగా ప్రభువుకి ఇష్టమైనట్లుగా మన జీవితం ఉందో లేదో మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, ఈ సంవత్సరాంతంలో మళ్ళీ మనం పరిశీలన చేసుకోవడానికి ఈరోజు ఒక వాక్య సందేశాన్ని మనము విందాము. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు వాక్య ధ్యాన నిమిత్తము ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 7-8 వచనాలు మనం చదువుకుందాం. మరియు యెహోవా తాను మట్టపు గుండు చేత పట్టుకొని గుండు పెట్టి చక్కగా కట్టబడిన యొక్క గోడ మీద నిలవబడి ఇట్లు దర్శన రీతిగా నాకు కనపరచును. యెహోవా ఆమోసు నీకు కనబడుచున్నదేమని నన్ను అడుగగా నాకు మట్టపు గుండు కనబడుచున్నదని నేనంటిని. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా జనులకు ఇశ్రాయేలుల మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనిక వారిని దాటిపోను. ప్రియులారా, ఇక్కడ చదవబడిన లేఖనాలు మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీల మధ్య దేవుడు ఒక మట్టపు గుండు అనగా ప్లంబ్ లైన్ని వేస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ మట్టపు గుండు ఎటువంటిది అంటే, ఈ ఇల్లు కట్టే మేస్త్రులైన వారు కడుతున్నప్పుడు గోడను కడుతూ ఉండగా మధ్య మధ్యలో ఈ మట్టపు గుండు ప్లంబ్ లైన్ వేసి ఆ యొక్క గోడ తిన్నగా ఉందో లేదో అది వారు సరి చూసుకుంటూ ఉంటారు. ప్రియులారా, ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆమోసుకు తెలియజేసిన మాట ఏంటంటే, ఇదిగో నేను ఇశ్రాయేలీల మధ్య ఇదిగో ఈ మట్టపు గుండును వేస్తూ ఉన్నాను. అనగా ఇశ్రాయేలును ఒక గోడతో పోల్చినట్లయితే ఆ గోడకు దేవుడు మట్టపు గుండు వేసి ఆ గోడ తిన్నగా ఉందో లేదో చూస్తూ ఉన్నాడు. అనగా ఇశ్రాయేలీల జీవితం ఎలాగుందో, ఏ విధంగా ఉందో దేవుడు పరిశీలన చేయుట కొరకు ఆయన మట్టపు గుండును వేస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ సంవత్సరం అంతా కూడా మళ్ళీ మనం పరిశీలన చేసుకున్నట కొరకు దేవుడు తన వాక్యము అనే మట్టపు గుండును మనకు వేసినప్పుడు ప్రియులారా, ఆ వాక్య ప్రకారం మన జీవితం ఉందో లేదో ఒకసారి మనము సరిచూసుకోవాలి, సరి చేసుకోవాలి.
ప్రియులారా, ఈ సంవత్సర ఆరంభంలో అనగా ఈ సంవత్సరం జనవరి నెల మొదటి తారీఖున దేవునికి ఎన్నో వాగ్దానాలు మనం చేసి ఉండొచ్చు. నేను అలాగుంటాను, ఇలాగుంటాను, ఇది చేస్తాను, అది చేస్తాను అని దేవునికి ఎన్నో వాగ్దానాలు మనం ఇచ్చి ఉండొచ్చు. ఎన్నో మంచి నిర్ణయాలు తీసుకుని ఉండొచ్చు. కానీ ఆ నిర్ణయాలకు మనం కట్టుబడి ఉన్నామా? ఇదిగో సంవత్సరం దాటిపోయింది, సంవత్సరాంతానికి మనం వచ్చేస్తాం. వేటిని మనం నెరవేర్చగలిగాం, వేటిని మనం నెరవేర్చలేకపోయాం? దేవునికి ఏదైతే మనం వాగ్దానం చేశామో ఈరోజు దేవుడు ఒక మట్టపు గుండు లేదా వాక్యాన్ని మన మధ్య ఉంచి ఆయన పరిశీలన చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, మన జీవితమును గురించి దేవునికి ఎప్పటికప్పుడు ఆయనకు లెక్క అప్పగించాలి. ఆయన ఎప్పుడు కూడా మనం లెక్క చూస్తాడు, ఆయన మనం పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. ఆయన మాట ప్రకారం మనం జీవిస్తున్నామో లేదో, ఆయన చిత్త ప్రకారం మనం జీవిస్తున్నామో లేదో ఎప్పటికప్పుడు దేవుడు మనలను కొలత వేసి లెక్క చూస్తాడనే సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ప్రియులారా, దేవుడు నక్షత్రంలో లెక్క పెట్టిన దేవుడు. ఇదిగో మత్తయి సువార్త 10వ అధ్యాయం 30 వచనం చదువుతున్నాం. ఇదిగో మీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నాయి అని ప్రభువు చెబుతూ ఉన్నాడు. ఇదిగో నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపై అవన్నీ గ్రంథమునందు లిఖితములాయనన్న మాట మనం చదువుతున్నాం. ప్రియులారా, మనం మాట్లాడే ప్రతి మాట, మనం వేసే ప్రతి అడుగు, మనం చేసే ప్రతి కార్యము, మన ప్రవర్తన అంతటిని కూడా ఆయన పరిశీలిస్తున్నాడు. ఒక దినం వస్తుంది, అవి మనం చేసిన కార్యాలు మంచివైనను చెడ్డవైనను సరే దేవుడు తీర్పులోనికి తీసుకువస్తాడు. దేవునికి మనం లెక్క అప్పగించాలి. దేవుని న్యాయపీఠం ఎదుట, ఆయన న్యాయ సింహాసనం ఎదుట నిరపరాధులుగా, నిందారహితులుగా, నిర్దోషులుగా, నీతిమంతులుగా ఉండాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, దానియేలు గ్రంథంలో మనం ఒకసారి దానియేలు గ్రంథము 5వ అధ్యాయంలో మనం చదివినట్లయితే బెల్షస్సరు యొక్క జీవితాన్ని దేవుడు ఒకసారి పరిశీలన చేసి కొలత వేసినట్లుగా మనం చదువుతున్నాం. ఇదిగో బెల్షస్సరు తన యొక్క పనివారితో, తన యొక్క రాజ్య సంబంధమైన నాయకులతో, సైనికులతో, అక్కడున్న ఉపపత్నులతో, రాళ్ళతో అందరితో విందు చేస్తూ ఉన్నప్పుడు గోడ మీద ఒక చేతి వచ్చి ఒక వ్రాత రాసింది, మిన్నే మిన్నే టేకెలు పార్సన్ అనే మాట. ఆ మాటకు అర్థమేమని దానియేలును అడిగినప్పుడు దానియేలు దేవుని యొక్క నడిపింపును బట్టి ఆ మాటకు ఈ విధంగా అర్థం చెప్పినట్లుగా మన దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో మనము చదువుతున్నాం. 22వ వచనం చదివినట్లయితే, బెల్షస్సరు అతని కుమారుడుకు నీవు ఈ సంగతి అంతయు ఎరిగి ఉండి నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి అని చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇంకా గమనించినట్లయితే ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసం పోసి త్రాగవలనని వాటిని తెచ్చి ఉంచుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించుతురు గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు కనపరచలేదు. 24 వచనము, కావున ఆయన ఎదుటి నుండి ఎరచేయి వచ్చి వ్రాతను వ్రాసెను. రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకేలు పార్సెన్. ఈ 25వ వచనము, ఈ వాక్య భావమేమనగా మిన్నే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడుతువి. ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును. ప్రియులారా, బెల్షస్సరుకి దానియేలు యొక్క రాత భావాన్ని చెప్పాడు. ఇదిగో దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచాడు, నీ జీవితాన్ని లెక్క చూచాడు, నీ జీవిత విధానాన్ని లెక్క చూచాడు, నీ ప్రభుత్వాన్ని నడిపించిన విధానం లెక్క చూచాడు. ఆయన త్రాసులో నిన్ను తూయగా నువ్వు తక్కువగా కనబడుతూ కనుక నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును అప్పగించబడుతుంది అని ప్రభు చెప్పినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితము ఏదో మన ఇష్టానుసారంగా జీవించడం కాదు, కానీ మన జీవితమును గురించి దేవునికి లెక్క అప్పగించాలి. దేవుడు తన త్రాసులో చూచినప్పుడు ప్రియులారా, మనం తక్కువగా కనబడకూడదు. దేవునికి తగినట్లుగా, విశ్వాసులకు తగినట్లుగా మన జీవితం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ సంవత్సరంలో మనం దేవునికి తగినట్లుగా మనము జీవించామా? దేవుని చిత్తానుసారంగా మనం జీవించామా? మళ్ళీ మనం పరిశీలన చేసుకొని ఒక నూతనమైన తీర్మానంతో మారు మనస్సు కలిగిన వారమై, మార్పు చెందిన వారమై నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టవలసిన వారు వింటున్నాం. ఎప్పటికప్పుడు దేవా నన్ను పరిశీలించు, పరిశోధించు అని ప్రభువుని అడగాలి. దావీదు ప్రార్థన చేశాడు 139 కీర్తన 23, 24 వచనంలో, దేవా నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైన మార్గములు ఏమైనా ఉంటే వాటిని తొలగించు, నువ్వు పరిశీలించమని చెప్పినట్లుగా ఈ సమయంలో మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. ఈ సంవత్సరంలో మనం ఎలాగ జీవించాం? దేవుడు మనం తూచినప్పుడు మనం ఎలాగున్నాం? దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నామా? దేవునికి ఇచ్చిన ప్రమాణాలు మనము నెరవేరుస్తున్నామా అని మనం ఎప్పుడు కూడా సరిచూసుకోవాలి ప్రియులారా. ఈ సంవత్సరాంతంలో మనము ఒక 4 విషయాల్లో మళ్ళీ మనము సరిచేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ప్రస్తుతము ఒక 4 విషయాలను మళ్ళీ మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. మొదటిగా దేవునితో మనకున్న సంబంధం విషయంలో మనం ఒక్కసారి లెక్క చూసుకుందాం. Our relationship with our God. మన దేవునితో మనకు ఏ విధంగా మన సంబంధాన్ని ఈ సంవత్సరంలో గత జీవితంలో మనం కొనసాగించాం. ప్రియులారా, దేవుడు మనం ఆయనతో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే మానవులను తన స్వరూపంలో తన పోలికలో చేసినట్లుగా ఆదికాండం 1:26 వచనంలో చదువుతున్నాం. కానీ ఆదాము, మొదటి మానవుడైన ఆదాము దేవునికి వ్యతిరేకముగా పాపము చేయుట వలన, ఆజ్ఞను అతిక్రమించడం వలన దేవునితో సహవాసాన్ని కోల్పోయాడు. కానీ మరలా యేసుక్రీస్తు వారు కడపటి ఆదాముగా ఈ లోకమునకు వచ్చి దేవునికి మానవునికి మధ్య తెగిపోయిన సంబంధాన్ని ఆయన సరిచేసి తన రక్తమును చిందించి ప్రాణం పెట్టి మరలా మనుషులను దేవునితో జత కలిపినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం ప్రియులారా. అంటే దేవుడు ఎల్లప్పుడూ కూడా దేవుని తపన మనం ఆయనతో ఉండాలి, మనం ఆయనతో మంచి సంబంధం కలిగి ఉండాలి, మనం ఆయనతో సహవాసం చేయాలనేది దేవుని యొక్క తపన. ఆదికాండం 4వ అధ్యాయం చదివితే హానోకు గురించి చాలా అద్భుతమైన విషయం రాయబడింది ప్రియులారా. హానోకు దేవునితో కూడా నడిచిన వాడు, దేవుడు అతనిని తీసుకుని పోయాడు అని మనం ఇక్కడ చదువుతున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉద్దేశ్యము మనం ఎల్లప్పుడూ ఆయనతో నడవాలి, ఆయనతోనే ఉండాలి, ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తూ ఆయనతో సహవాసం చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం చదివినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. తండ్రి అయిన దేవునితో, కుమారుడైన యేసుక్రీస్తు వారితో, పరిశుద్ధాత్మతో మనం ఎల్లప్పుడూ సహవాసం చేయాలి. మరి ఈ సంవత్సరంలో, గత జీవితంలో ప్రభువుకి నీకు మధ్య ఉన్న సంబంధం ఎలాగుంది? ప్రభుతో నీ సహవాసం ఎలా చేసావు? ప్రభుకి నీ సమయాన్ని ఎంత వెచ్చించావో ఒకసారి నీవు నేను మనమందరూ పరిశీలన చేసుకోవాలి. మార్కు సువార్త 3వ అధ్యాయం 13 వచనం నుంచి 15 వచనం చదివినట్లయితే, ఇదిగో ఆయన తనతో కూడా ఉండునట్లును తర్వాత దయ్యములను వెళ్ళగొట్టుటకు స్వస్థపరచుటకు వారిని పిలిచినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవుని కొరకు వీరు అద్భుతాలు చేయడము కన్నా శిష్యులను మొదటిగా ప్రభు పిలిచింది ఎందుకంటే తనతో కూడా ఉండాలని, తనతోనే వారు సహవాసం చేయాలని ప్రభువు వారిని పిలిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన అందరి యొక్క గురువే ఉండాలి. ప్రభువుతో మన సహవాసం చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. మత్తయి సువార్త 19-20 వచనాలు చదివినట్లయితే, పేతురు అలాగే అంద్రయ్య వారు చేపలు పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు యేసు వారి యొద్దకు వెళ్ళి, ఇదిగో నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తానన్నప్పుడు వెంటనే వారు వలలు తమ తండ్రి ఇంటి వారిని దోనెను విడిచిపెట్టి ప్రభువును వెంబడించారంటే ప్రభువుతో సహవాసాన్ని కోరుకున్నారు. ప్రభుతో వారు సహవాసాన్ని కోరుకున్నందుకు దేవుడు వారికి తక్కువ చేయలేదు పిల్లారా. వారిని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. తన పరిచర్యలో దేవుడు బలమైన సాధనాలుగా వాడుకున్నట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాము. దేవుని కొరకు కూడా ఎన్నో కార్యాలు మనం చేస్తూ ఉండొచ్చు. కానీ దేవునికి మనకు మధ్య సంబంధం ఎలాగుంది? ఈ సంవత్సరంలో దేవునితో నువ్వు ఎంత సమయాన్ని గడిపావు? రోజుకి 24 గంటలు ఉంటే ఆ సమయంలో నువ్వు ప్రభువుకి ఎంత సమయాన్ని ఇచ్చావు? సంవత్సరంలో 52 ఆదివారాలు ఉంటే ఎన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి వెళ్ళావు? ఎన్నోసార్లు సాకులు చెప్పేసి ఆదివారానికి మందిరంకి వెళ్లకుండా, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించకుండా, దేవుని మహిమపరచకుండా నీవెన్నో సాకులు చెప్పి దేవునికి దూరంగా ఉన్నావేమో. ఇదే పరిస్థితితో మరలా నూతన సంవత్సరంలోకి వెళితే నీ జీవితంలో ఏ నూతన కార్యాలు కూడా జరగవు. అందుకే నూతన సంవత్సరం వెళ్ళడానికి ముందే నీ జీవితాన్ని సరి చేసుకుని ప్రభువుతో నీ సంబంధాన్ని మరలా పునరుద్ధరించుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కొరకు ఎన్నో కార్యాలు చేయడము కాదు, కానీ ఆయనతో నీ సమయాన్ని గడపాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయనతో సహవాసం చేస్తే మనకు సంతోషం, ఆయనతో సహవాసం చేస్తే మనకు మేలు, ఆయనతో సహవాసం చేస్తే మనకు సమాధానము, దీవెన, విశ్రాంతి కలుగుతుంది. ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారం మోసుకొని చూడ సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు నీ జీవితంలో విశ్రాంతి లేదు? ఎందుకు నీ జీవితంలో నెమ్మది లేదు? ఎందుకు నీ జీవితంలో సమాధానం లేదు, సంతృప్తి లేదు, సంతోషం లేదు? కారణం ఏంటంటే నీవు దేవునికి దూరం అయిపోయావేమో. దేవుని యొద్దకు రావడానికి ఎన్నో సాకులు చెప్పి ఆయన ప్రక్కన పెట్టేస్తావేమో.
ఈ సంవత్సరాంతంలో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు దేవునికి మధ్య నీ సంబంధం ఎలాగ ఉంది? దేవునితో నీవు సహవాసం చేస్తున్నావా? పిల్లలు, యోనా గ్రంథం మొదటి అధ్యాయము 3-4 వచనాలు మనం చదివినట్లయితే, యోనాను దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే యోనా తర్షీషు పట్టణానికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. అక్కడ మనం చదువుతున్నాము, యెహోవా సన్నిధిలో నుండి పారిపోయాడు, యెహోవా సన్నిధిలో నిలవలేదు. అక్కడే తన జీవితంలో సమస్యలు ప్రారంభమయ్యాయి. వారు ప్రయాణిస్తున్న వాడ మీదకి గొప్ప తుఫానును దేవుడు పంపించాడు. తను చనిపోయే పరిస్థితి కూడా అక్కడ దాపురించినట్లుగా మనం చదువుతాం పిల్లారా. తర్వాత మరలా తన మనస్సు మార్చుకొని దేవుని సన్నిధికి చోటిచ్చి నినివే పట్టణానికి వెళ్ళినప్పుడు నినివే పట్టణం రక్షించబడినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని సన్నిధిలో నుండి పారిపోయావేమో ఈ సంవత్సరంలో మరలా దేవుని ఆహ్వానిస్తూ ఉన్నాడు. తన యొద్దకు రమ్మని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. లూకా సువార్త 15వ అధ్యాయం చదివితే ఒక తండ్రి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో ఒక కుమారుడు తండ్రి యొద్ద ఆస్తిని అడిగి తీసుకువెళ్ళిపోయి దూరదేశానికి వెళ్ళిపోయి తన యొక్క ఆస్తులంతా పాడు చేసి వేశ్యల వలన దుర్వ్యాపారం జరిగించి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. తన జీవితం నాశనం అయిపోవడానికి కారణము తండ్రికి దూరం అయిపోవడమే. మరలా బుద్ధి వచ్చినప్పుడు తండ్రి యొద్దకు వచ్చాడు. తండ్రి అతన్ని చేర్చుకున్నాడు. మరలా మునుపటి ఆనందాన్ని కుమారుడు అనుభవించినట్లుగా చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ సంవత్సరంలో నీకు దేవునికి మధ్య సంబంధం ఎలాగుంది? ఆయనతో నీ సహవాసాన్ని కలిగి ఉన్నావా? ఆయన్ని ఆరాధించడానికి, ఆయన ప్రార్థించడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి నీ సమయాన్ని ఎంతగా వెచ్చించావు? దావీదు మహాభక్తుడు అంటున్నాడు 27:4 వచనంలో, ఇదిగో నేను దేవుని యొద్ద ఒక వరం అడుగుతుని, నా జీవిత కాలం అంతయు ఆయన మందిరంలో నివసింపగోరుచున్నాను, దేవుని ప్రసన్నత చూడాలని ఆశపడుతున్నానని దావీదు చెప్పినట్లుగా, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని సన్నిధిలో ఎంత సమయాన్ని గడిపావు ఈ సంవత్సరంలో? నీ జీవితాన్ని ప్రభు ఒకవేళ లెక్క వేస్తే దేవునికి నీకు మధ్య సంబంధం ఎలాగుంది అని ప్రభు ఈరోజు నీకు అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి దూరమైపోవడానికి కారణము ఒక 5 కారణాలు ఉన్నాయి. ఒకటి అపవిత్రత, 2 అవిశ్వాసము, 3 అవిధేయత, 4 అలక్ష్యం అనగా దేవుని పట్ల అలక్ష్యము, 5 అప్రమాణం అనగా ప్రమాణములు చేసి వాగ్దానం చేసి నెరవేర్చకపోవడం. మరి ఈరోజు ఒకవేళ 5 నీలో ఉంటే వాటిని సరి చేసుకుని ప్రభుతో నీ సంబంధాన్ని సరి చేసుకునవలసిందిగా ప్రభుపేట సేవకునిగా తెలియజేస్తున్నాను. రెండవదిగా గమనించినట్లయితే ప్రియులారా, మన కుటుంబముతో మన సంబంధం, our relationship with our family. ప్రియులారా, కుటుంబం అనేది గొప్ప అద్భుతమైన దేవుడు నియమించిన సృష్టించిన గొప్ప అద్భుతమైన వ్యవస్థ. కుటుంబం నిజంగా అది గొప్ప బహుమానం. ఇటువంటి కుటుంబంతో ఈ సంవత్సరం ఎలాగ వ్యవహరించావు? కుటుంబాన్ని ప్రేమించావా? కుటుంబాన్ని ఆదరించావా? కుటుంబంలో ఐక్యతను నువ్వు కాపాడావా? భార్యలుగా, భర్తలుగా, పిల్లలుగా మీ మీ బాధ్యతలు నిర్వహించారా? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం అంతా మనం చదివినట్లయితే, అలాగే 6వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనం చదివినట్లయితే, భర్తకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, భార్యకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, పిల్లలకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, తల్లిదండ్రులకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. భర్త తన భార్యను ప్రేమించాలి, భార్య తన భర్తకు విధేయత చూపించాలి, తల్లిదండ్రులు పిల్లలను ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచాలి, పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. మరి ఈ బాధ్యతలు నీ కుటుంబంలో నువ్వు నిర్వహించావా?
ఈ సంవత్సరంలో ఒకవేళ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తావేమో, దేవుడు నీకు అప్పగించిన కుటుంబం విషయంలో దేవునికి నువ్వేమని లెక్క అప్పగిస్తావు? నీ కుటుంబంలో ఉన్న వారందరూ రక్షణ పొందారా? నీ కుటుంబమును ప్రభు రక్షణలోకి నడిపించావా? ఈరోజు ప్రభువు నీ కుటుంబం గురించి లెక్క అడుగుతూ ఉన్నాడు. నీ కుటుంబం యొక్క ఐక్యతను కాపాడవలసిన బాధ్యత నీ మీదే ఉంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదివితే ఆత్మ వలన కలిగిన ఐక్యతను నీవు కాపాడుకోవాలి. మరి నీ వలన కుటుంబంలో ఒకవేళ ఐక్యత పాడైందేమో ఒకసారి పరిశీలన చేసుకో. ఒకవేళ నీవేదో తొందరపడి మాట్లాడినందువలన నీ భార్య నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిందేమో, లేకపోతే నువ్వు తొందరపడి మాట్లాడినందువలన నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడేమో, ఒకసారి ఈ సంవత్సరాంతంలోనైనా నువ్వు సమాధానపడు, క్షమించు, క్షమించమని అడుగు. కుటుంబం ఐక్యత కలిగి ఉన్నప్పుడు పిల్లారా అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది, మరి ఆశీర్వాదం ఉంటుంది. మరి నీ కుటుంబ విషయంలో నీ బాధ్యత ఎలాగుంది? నీ కుటుంబంతో ఈ సంవత్సరంలో నీ సంబంధములు ఎలాగున్నాయి? నీ కుటుంబాన్ని ప్రేమించావా? నీ కుటుంబంతో నీ సమయాన్ని గడిపావా? నీ కుటుంబంలో నీ మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావా? లేకపోతే ఈ సంవత్సరాంతంలో నీ జీవితాన్ని సరిచేసుకొనవలసిందిగా సేవకునిగా ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. మూడవదిగా ప్రియులారా, దేవుని సంఘముతో మన సంబంధం, our relationship with the church of God. దేవుని సంఘముతో నీ సంబంధం ఎలాగుంది? దేవుని సంఘం అనగా అది దేవుని ఇల్లు, దేవుని యొక్క కుటుంబం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం చదివితే మనమందరము దేవుని గృహమై ఉన్నాం, మనం దేవుని ఇంటివారమై ఉన్నామని అక్కడ చదువుతున్నాం. సంఘములో ఉండి సంఘముతో సహవాసం చేస్తూ నీవు క్షమాభివృద్ధి పొందుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆది సంఘం గమనిస్తే వారు ప్రతి దినము దేవాలయంలో ఇంటింటా కూడుకొని సంఘముతో మంచి సత్సంబంధాలు వారు కలిగి ఉన్నారు. అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు వారు ఎడతెగక ఉండినట్లుగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనంలో చదువుతున్నాం. నువ్వు సంఘాన్ని నిర్లక్ష్యం చేస్తావేమో ఈ సంవత్సరంలో, సంఘముతో నీకు సంబంధం ఎలాగుంది? ప్రభు ఈ సంవత్సరాంతంలో నిన్ను అడుగుతూ ఉన్నాడు. సంఘములో ఉన్న వారందరితో సత్సంబంధాలు ఉన్నాయా? సంఘం అనగా క్రీస్తు యొక్క శరీరం. శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా ఒకరిదానితో ఒకటి సరి అయిన సంబంధం కలిగి ఉంటేనే ఆ శరీరము సంఘము క్షేమాభివృద్ధి కలిగి ఉంటుంది. సంతోషించే వారితో సంతోషించండి, ఏడ్చి వారితో ఏడవండి, ఒకరితో ఒకరు మనస్సు కలిగి ఉండండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, దేవుడు శరీరంలో ప్రతి అవయవాన్ని ఆయన తన చిత్త ప్రకారం ఉంచాడు. ఏ అవయవం కూడా తక్కువది కాదు. అలాగే సంఘములో ప్రతి ఒక్కరిని నీవు ప్రేమించాలి. కన్ను చేతితో అనకూడదు, నీవు నాకు అక్కర్లేదు అని చెప్పకూడదు అని కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుతున్నాం. ప్రియులారా, మనం ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరికొకరు క్షమాభివృద్ధి కలుగు చేసుకోవాలి, ఒకరితో ఒకరు సమాధానం కలిగి ఉండాలి, ఒకరికొకరు పరిచర్య చేయాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి, ఒకరి ఎడల ఒకరు దయ కలిగి ఉండాలి, ఒకరినొకరు సహించాలి, ఒకరి కంటే ఒకడు యోగ్యులని ఎంచాలి. ప్రియులారా, అది అసలు సిసలైన సంఘం.
మరి నీ సంఘములో ఉన్న వారిని అలాగ ప్రేమిస్తున్నావా? ఆదరిస్తున్నావా? వారిని క్షమిస్తున్నావా? వారితో సమాధానం కలిగి ఉన్నావా? ఈ సంవత్సరంలో ఒకవేళ ఎవరితోనైనా నీవు గొడవ పడినట్లయితే, ఎవరికైనా విరోధంగా జీవించినట్లయితే ప్రభువుకి నీవు క్షమాపణ అడుగు, వారిని కూడా క్షమాపణ అడుగు. ఈ యొక్క క్షమాపణ లేని గుణముతో నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టాలని ఆశిస్తే నూతన సంవత్సరము ఏ నూతన దీవెనలు కూడా నీకు అనుగ్రహించదు. ప్రభువు చెప్పాడు, ఇదిగో నీ సహోదరునికి విరోధముగా ఏమైనా నీవు ఉండినట్లయితే అర్పణ అర్పించినప్పుడు అది జ్ఞాపకం వస్తే మొదట నీవు వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, అప్పుడు నీవు అర్పణ అర్పించు. ప్రియులారా, నీ అర్పణల కన్నా, నీ కానుకల కన్నా నీవు దేవునికి కావాలి. నీవు ప్రజలందరితో సమాధానంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి నీ వలన ఒకవేళ సంఘం విడిపోయిందేమో, నీ వలన ఒకవేళ సంఘం పాడైపోయిందేమో, నీవు దేవునికి క్షమాపణ అడుగు, సంఘమునకు క్షమాపణ అడుగు, నీ సహోదరునికి క్షమాపణ అడిగి ఇదిగో నూతన సంవత్సరపు దీవెనల కొరకు ఎదురు చూడవలసిందిగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం నేర్చుకుంటున్నాం. కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రికలో చదువుతున్నాం, ఇదిగో మీరు మీలో కక్షలు ఉండకూడదు అంటున్నాడు పౌలు, మీరు అసూయలో ఉండకూడదు అంటున్నాడు, మీలో కలహముంది జాగ్రత్తగా ఉండండి అని పౌలు చెప్తున్నట్లుగా ఒకవేళ సంఘములు అటువంటి ఉంటే మనము నూతన సంవత్సరంలో అడుగుపెట్టడానికి ముందే ఒకరితో ఒకరు సమాధాన పడదాం, ప్రభు విషయంలో నిందారహితులుగా ఉందాం. ప్రియులారా, వీటన్నిటిని దేవుని విరోధకరమైనవి నూతన సంవత్సరంలో తీసుకువెళ్ళకుండా వాటి ఈ సంవత్సరంతో విడిచిపెట్టి సరి అయిన విధానం నడుచుకుందాం. అలాగే దైవ సేవకునితో మనకు సంబంధం ఎలాగుంది? దైవ సేవకుని ఒకవేళ సంవత్సరంలో నీవు బాధ పెట్టావేమో, దైవజనులు దేవుడు మనకు అప్పగించిన గొప్ప నాయకులు, సంఘాన్ని దేవుడు వారికి అప్పగించాడు. సరైన విధానం నడిపించినప్పుడు, వారు హెచ్చరించినప్పుడు, వారు గద్దించినప్పుడు నీ విసిగిపోయావేమో, దైవజను గురించి తక్కువగా చెడ్డగా మాట్లాడావేమో, దైవజనుని గురించి విమర్శిస్తూ మాట్లాడావేమో, దైవజనుతో ఒకవేళ గొడవ పెట్టుకున్నావేమో, దైవజనులు ఒకవేళ బాధ పెట్టావేమో, ఈ సంవత్సరాంతంలోనే వారితో సమాధానపడు. ప్రియులారా, మన జీవితంలో ఎన్నడూ ఎప్పుడు దేవుణ్ణి దూషించకూడదు, దైవజనుని దూషించకూడదు. ఉజ్జియా సంగతి మనకు తెలుసు కదా. ఉజ్జియా బహుగా అభివృద్ధి పొందిన తర్వాత, మనసు స్థిరపడిన తర్వాత గర్వించి దేవుని మీద ద్రోహం చేస్తాడు, యాజకుల మీద కోపం చూపించాడు. అందుకే నొసట కుష్ఠరోగమై ప్రజలందరూ కూడా ఆయన రాజ్యం నుంచి వెళ్ళగొట్టినట్లుగా చదువుతున్నా. మరి ఈ సంవత్సరంలో నీకు నీ దైవ సేవకునికి మధ్య, నీ దైవజనునికి మధ్య, నీ సంఘ కాపరికి మధ్య సంబంధం ఎలాగుంది ఒకసారి పరిశీలన చేసుకో. ఒకవేళ సంబంధం సరిగా లేకపోతే మరలా దైవజనులతో మరలా సంబంధాన్ని సరిచూసుకో. దైవజనులు వెంబడించు, దైవజనులు సన్మానించు, దైవజనులకు లోబడు. అప్పుడు నీ జీవితాన్ని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. ఆఖరిగా ప్రియులారా, సమాజముతో మన సంబంధాన్ని ఎలాగుందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. Our relationship with the society. ప్రియులారా, మనల్ని అన్యజనుల మధ్య సత్ప్రవర్తన కలిగి ఉండాలని పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో చదువుతున్నాం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో చదువుతున్నాము. పరపక్షమందుండేవాడు మనలను గూర్చి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కారముల విషయమై మాదిరిగా కనుపరుచుకొనుము అనే మాట చదువుతున్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం అన్యజనుల మధ్య ఉన్నాం, లోకం మధ్యలో ఉన్నాం. లోకానికి మనం మాదిరిగా ఉండాలి. మనలను చూచి యేసుక్రీస్తు ఎవరో ప్రజలు తెలుసుకోవాలి.
ప్రభు అన్నాడు, ఇదిగో మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంచేత మీ ఉప్పుగా ఉన్న మీరు నిస్సారమైపోకూడదు, వెలుగు మీరు చీకటిగా అయిపోకూడదు. ఆ యొక్క సారమును, ఆ రుచిని ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. ఆ వెలుగును ఎల్లప్పుడూ కూడా కాపాడుకుంటూ ప్రజలందరికీ వెలిగించినట్లుగా మనం సత్క్రియలను చూపించాలని మత్తయి సువార్త 5వ అధ్యాయము 14-16 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో ఉన్న నీవు లోకస్తులతోని సంబంధం ఎలాగుంది? అన్యజనులతోని సంబంధం ఎలాగుంది? అన్యజనులతో మిళితమైపోయి వారు చేసిన కార్యాలను చేయవలసిన అవసరం లేదు. కానీ అన్యజనులైన వారితో స్నేహభావము కలిగి ప్రభువు యొక్క ప్రేమను పంచిపెట్టేవారుగా మనం ఉండాలి. ఆది సంఘము గమనించినట్లయితే వారు ప్రభువు ప్రేమను సమాజంతో వారు పంచుకున్నారు. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 46 వచనం చదివినట్లయితే వారందరూ కూడా ప్రజలందరి వలన దయ పొందుకున్నారు. అంటే the favour of the people, ప్రజల యొక్క దయ, ప్రజల యొక్క స్నేహము వారితో ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉన్న ప్రజల మధ్య నీ సాక్ష్యం ఎలాగుంది? తిమోతి అనే యవనస్తుడు అపొస్తలుల గారు 16వ వచనం చదివితే లుస్త్ర, ఈకొనియ అనే పట్టణాలు రెండు ఉన్నాయి. ఈ రెండు పట్టణాల మధ్య సుమారు 80 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అటువంటి రెండు పట్టణములలో కూడా తిమోతి మంచి పేరు పొంది ఉన్నాడు, మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ యొక్క ఉంటున్న వీధిలో, నీవు పనిచేస్తున్న ఆఫీసులో, నీవు వ్యాపారం చేస్తున్న స్థలంలో, ఒకవేళ చదువుకుంటున్న బిడ్డవైతే నీవు స్కూల్లో, నీ కాలేజీలో, నీ యూనివర్సిటీలో నీ సాక్ష్యం ఎలాగుంది? నీ సాక్ష్యం మంచిగానే ఉందా? ప్రభువుని హెచ్చించే విధంగానే ఉందా? పరిశుద్ధంగానే ఉందా? ఈ సంవత్సరంలో ఒకవేళ సమాజముతో దేవుని బిడ్డగా, క్రీస్తు యొక్క బిడ్డగా సరైన సంబంధం లేకపోతే నీ సంబంధాన్ని సరిచూసుకోవాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. సఖ్యమైతే అందరితో సమాధానంగా ఉండమని ప్రభు చెప్తున్నాడు. నీ ఇరుగు పొరుగు వారితో నీ సంబంధం ఎలాగుంది? నీ ఇరుగు పొరుగు వారికి దేవుని ప్రేమను చూపించి వారిని ప్రభు యొద్దకు తీసుకొచ్చే ఒక సాక్షిగా, ఒక సాధనంగా ఉన్నావా? ఈ సంవత్సరంలో నీ జీవితం ఎలాగుంది? ప్రియ సహోదరి సహోదరుడా, సమాజంతో నీవు ఏ విధంగా సమతుల్యతను కలిగి నీవు జీవిస్తూ ఉన్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనలను ప్రశ్నిస్తున్న, మనలను లెక్క చూచుకొనమని ఆయన మనలను కోరుతూ ఉన్నాడు. మనలను చూచి ప్రజలు ప్రభువుని వెంబడించాలి. ఇదిగో మీరు ఇంత ప్రేమ కలిగిన వారు, మీరు ఇంత దయగలిగిన వారు, మీలో క్రీస్తు ప్రేమను మేము చూడగలుగుతున్నామని ప్రజలు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. క్రీస్తుని ఎవరు చూడలేదు ప్రియులారా, కానీ మనను చూచినప్పుడు ప్రజలు మనలో క్రీస్తును చూడాలి. అంతియొకయలో ఉన్న శిష్యులు మొట్టమొదటిసారిగా క్రైస్తవులు అనబడిరి అని మనం చదువుతున్నాం. అంటే వారు క్రీస్తును పోలి నడుచుకున్నందుకు అక్కడున్న ప్రజలందరూ ఇదిగో వీరు క్రీస్తులు లేదా క్రైస్తవులు అని వారికి పేరు పెట్టారు. మరి నీ ఉంటున్న స్థలంలో నీ గురించిన సాక్ష్యం ఎలాగుంది? మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావా? నిన్ను చూచి ప్రజలు ప్రభు యొద్దకు రాగలిగే సాక్ష్యం నీ దగ్గర ఉందా?
నీ యొక్క సంభాషణ ఎలాగుంది? కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితంగా ఉండాలి అని చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ సంబంధములను ఈ సంవత్సరాంతంలో నీవు లెక్క చూసుకోవాలి. సమాజంతో నీ సంబంధం ఎలాగుంది? మొదటిగా దేవునితో నీ సంబంధం ఎలాగుంది? నీ కుటుంబంతో నీ సంబంధము ఎలాగుంది? దేవుని సంఘముతో, దేవుని సేవకులతో నీ సంబంధం ఎలాగుంది? నీ చుట్టుప్రక్కల ఉన్న సమాజముతో, మనుషులతో నీ సంబంధం ఎలాగుంది? దేవుడు ఒకవేళ లెక్క చూస్తే నువ్వు ఎలాగున్నావు? తక్కువగా ఉన్నావా? ప్రభువు ప్రమాణాలకు తగినట్లుగా ఉన్నావా? వాక్యానుసారంగా జీవిస్తున్నావా? నీవు నేను మనమందరం కూడా పరిశీలన చేసుకొని పాత వాటిని విడిచిపెట్టి, దేవునికి విరోధకరమైన విడిచిపెట్టి, అసమాధానాన్ని విడిచిపెట్టి, సరి అయిన దృక్పథముతో, సరి అయిన మార్పుతో నూతన సంవత్సరంలోకి అడుగు పెడదాం. నూతన సంవత్సర దీవెనలు మనం అనుభవిద్దాం. దేవుడు మనలను, మన కుటుంబములను, సంఘములను బహుగా ఆశీర్వదించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address: Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.